అంటే చీప్ నేను చెప్పేది ఏంటంటే రెండు వేల పన్నెండు నుంచి కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు మా నాన్నగారు మోహన్ రెడ్డి గారు మేమందరం కలిసి మనిషి ఫ్యామిలీ మాదంతా బాబాయ్తోని తిరుగుతూనే ఉన్నాను అప్పటి నుంచి సో చూద్దామండి ఫ్యామిలీలో ఇద్దరు పోటీ పడుతున్నారు అదేం లేదండి ఇప్పుడు నేను ఒకటే చెప్తానండి ఏదైనా మేము మాదొక ఉమ్మడి కుటుంబం అండ్ నేను పొత్తులు లేస్తే మేమందరము మేమందరం ఫ్యామిలీలో మా నాన్నగారు మా బాబాయిలని స్ఫూర్తిదాయకంగానే చూసుకొని నడుచుకుంటాము వాళ్ళ ఇన్స్పిరేషన్తోనే మేమందరము ముందుకెళ్తున్నాము ఏదైనా వాళ్ళ డిసిజన్ ఉంటుంది వాళ్ళందరూ కలిసి కూర్చొని పెద్దల మందరం కూర్చొని మాట్లాడతారు వాళ్ళు దాని బట్టి డిసిజన్ చేస్తారండి ఫైనల్ గా మరి వాళ్ళందరూ ఓకే అంటే మీరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా సార్ సి పెద్దవాళ్ళు ఏం డిసైడ్ చేస్తే అది మనము చూద్దాము ఆ ఉద్దేశంతో మిమ్మల్ని రావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు కదా అది కరెక్టే అండి మా ఎంప్లాయీస్ వదిలేస్తే అంటుంటారు నాతో కూడా సార్ మీరు మీరు రండి సార్ మీరు చెయ్యండి మీరు ఇండియన్ లైన్స్ మీరు చూస్తున్నాను మీరు లేకపోతే ఎట్లా అని అంటారు చూడమని నేనే చెప్తున్నాను కదా నేనేమి బాబాయ్ వాళ్ళు నాన్నగారు వాళ్ళందరూ ఎట్లా పెద్దవాళ్ళు డిసైడ్ చేసి చేద్దాము యంగ్స్టర్స్ యా కరెక్ట్ మీరు చెప్పేది యంగ్స్టర్స్ చాలా మంది మన వాళ్ళందరూ ఉన్నారు మా ఎంప్లాయీసే నాకు చెయ్యాలని ప్లస్ నల్గొండాల ఈ నెల నుంచి తిరుగుతున్నా కలుస్తున్నా కాబట్టి ఒక ఇది ఉద్దేశం లెట్ సింగ్ రాష్ట్రంలో కొమ్మటిరెడ్డి గారి అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన భువనగిరి నియో నియోజకవర్గంలో పార్లమెంట్ పరిధిలో ఆయనే చెప్తే అన్నీ జరుగుతాయనే విధానం ఒకటి ఉంది ఆయన కనుక మీకు అధిష్టానం పిలిచి ఎంపీ సీటు పార్లమెంట్ సభ్యునిగా ఇస్తే మీరు ఏం నిర్ణయం తీసుకుని వస్తున్నారు లేదండి అదేమి ఇప్పుడేమి నేను దాని గురించి ఏమి ఎక్కువ గమంట్ చేయలేను మాట్లాడలేను ఇది ఫ్యామిలీ మ్యాటరు సో అందరూ పెద్దవాళ్ళందరూ కూర్చొని మాట్లాడే విషయము నేను ఒక్కనేదో మాట్లాడడం కరెక్ట్ కాదు నేను బిజినెస్ మిగతా పన్నెండు ఏళ్ళ నుంచి నల్గొండ నల్గొండ డైరెక్ట్ గా ఇన్ డైరెక్ట్ ఎంప్లాయీస్ అందరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చి నేను ఒక మంచి ఉద్దేశంతోనే ముందుకెళ్తున్నాను బిజినెస్ పరంగా నేను పొద్దున్నేస్తే మీరు అందరూ నన్ను చూస్తున్నారు ఇక్కడ చాలా మంది నాకు తెలిసిన అందరూ ముఖాలే సో అందరం కలిసి తిరుగుతున్నప్పుడు అట్లా చూసామండి ఎట్లా ఆలోంచి చేద్దాం అనేది ప్లాన్ చేస్తాం అంటే అసలు నాన్నగారు గురించి మీకు తెలుసు నాన్నగారు ముప్పై నాలుగేండ్లు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి సేవ చేశారు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సేవ చేసినారు ముప్పై నాలుగు దాని తర్వాత హీఈ్ అ వెరీ యాక్టివ్ పర్సన్ నాన్నగారు ఎమ్మెల్సీగా పోటీ చేసినారు మీకంతా తెలుసు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ లా రీసెంట్ గా జెడ్పీటీసీ గా కూడా పోటీ చేశారు అంతేగాని అది ఒక ఖర్తసీసేగ్గా సీఎం గారిని కలుద్దామని వెళ్ళారు అసోసియేషన్ మెంబర్స్తో కలిసి వెళ్ళిపోయి ఒక కర్టసీసేగ్గా పోయి థ్యాంక్స్ చెప్పారు ఫర్ బీయింగ్ ద సీఎం ఆఫ్ తెలంగాణ ఎందుకంటే నిజంగా చెప్పాలంటే తెలంగాణ మీకందరికీ ఏమనిపిస్తుంది కానీ నాకైతే తెలంగాణ ఇప్పుడే వచ్చింది మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్ మూడో తారీఖు వచ్చిన తర్వాతనే వచ్చినట్టయితే నాకైతే అనిపిస్తుంది నేను అదే చెప్పాను కదా ఐ క్యాన్ కమెంట్ ఆల్ దాట్ అంతా పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడతారు చేస్తారని చేయమని చెప్పి అంటున్నారు హీఈస్ ఆల్సో వెరీ యాక్టివ్ పర్సన్ అందరు ఇలాగే కలిసే దాన్ని కూడా మాట్లాడినారు ఉంది కానీ బట్ అదే చెప్తున్నాను మళ్ళీ సేమ్ డిసిజన్ ఆఫ్ ఫ్యామిలీ ఈస్ ఇంపార్టెంట్ సో వాళ్ళు డిసైడ్ చేస్తారు సో మీరైతే తొందరగా రాజకీయంలోకి రావాలని నేను కోరుకుంటున్నాను సార్ అవకాశం వస్తేనా మళ్ళీ అదే చెప్తున్నాను మళ్ళీ కూడా సో అధిష్టానము దెన్ పెద్దవాళ్ళు డిసైడ్ చేసి ఆ భువనగిరి మా సీట్ అని చెప్పి మనం చేయమంటారా లేకపోతే లేదు నల్గొండలో చేయమంటారా అనేది టోటలీ ఇట్స్ అప్ టు ఫ్యామిలీ అండ్ అండ్ సీఎం గారు అధిష్టానం